నా పేరు Islavath Laxman Naik, Telangana tribal teacher federation state president. ఈ మధ్యకాలంలో సామాజిక న్యాయం కోసం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు, ఎస్పెషల్లీ ఎస్సీ ఎస్టీ ఉద్యోగ ఉపాధ్యాయులకు జరుగుతున్నటువంటి అన్యాయ విషయంతో పాటు సామాజిక న్యాయం కోసము ఒక జేఏసీగా, ఎస్సీ ఎస్టీ ఉద్యోగ ఉపాధ్యాయ జేఏసీగా ఏర్పాటై ఏదైతే రెండున్నర దశాబ్దాలు జరుగుతున్న అన్యాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలనేటువంటి ఒక సామాజిక ఉద్యమాన్ని మేము ముందుకు తీసుకుపోవాలని చెప్పి మరి అలా ఉద్దేశంతో ఇవాళ అనేక రకాలుగా జరుగుతున్న అన్యాయాన్ని, ఇవాళ వాస్తవికతను ఇవాళ ఏదైతే వర్గాలకు తెలియజేయాల్సినటువంటి అవసరము ఎంతైనా మా మీద ఉంది. మేధావి వర్గంగా అప్పట్లో ఏదైతే కొంతమంది పెద్దలు కొట్లాడి ఇవాళ amendment seventy seven, eighty one, eighty two, eighty five తీసుకొచ్చి దాన్ని బేసాన్ మీద వచ్చినటువంటి జీవోలు ఏదైతే ఇవాళ ఫైవ్ జీవో కావచ్చు, టూ జీవో కావచ్చు, ట్వంటీ సిక్స్ జీవో కావచ్చు, ఇవాళ ఆ జీవో ఆ రోజు వచ్చిన నాటికి ఆ ఉద్యమాలు చేసినటువంటి ఇప్పించిన దాంట్లో ఇవాళ జిఏడి కొంతమంది ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గాలకు మోసం చేసేలా అక్కడితోనే వీళ్ళ వాటా ఖచ్చితంగా ఇచ్చేసేసి మిగతాయన్ని లాక్కునేలా ఒక అంశాన్ని జీవో టూలో చేర్చి ఇవాళ ఆ అంశము ఇంత పెద్ద ఎత్తున ఈ ఎస్సీ ఎస్టీ వర్గాలను రగిల్చేలా ఇవాళ చేయడం అనేది ఎంత పెద్ద మోసము, ఎంత పెద్ద దగ, ఎంత ఎంత పెద్ద ఆ అన్యాయం అనేది మాకు ఇవాళ తెలియవస్తా ఉంది. ఎంత దారుణం అంటే రెండు వేల నాలుగులో ఆ జీవో ఇచ్చినప్పుడు ప్రమోషన్లో రిజర్వేషన్ ఇస్తాననేటటువంటి భ్రమలో ఉండి ప్రమోషన్ తీసుకుంటున్నటువంటి ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గాలకు అర్థం కాలే, ఇవాళ రిక్రూట్మెంట్ అయినటువంటి ఎస్సీ ఎస్టీ వర్గాలకు అర్థం కాలే. కానీ రెండున్నర దశాబ్దాల తర్వాత ఎస్సీ ఎస్టీ రోస్టర్లు పదోన్నతులు చూపిస్తారు, కానీ మీ వాటా అయిపోయిందని చెప్పేసి వాళ్ళని క్యారీ ఫార్వర్డ్ అని పేరిట వాళ్ళని జనరల్గా మార్చి ఆ రోస్టర్ని లాక్కునేటటువంటి అంశం చూస్తూ ఉంటే ఎంత పెద్ద మోసం. దాన్ని మేము లోతులోకి పోయి చూస్తే జనరల్ కట్ ఆఫ్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ మరి అలా ఉద్యోగ ఉపాధ్యాయులని రూల్ ఆఫ్ రిజర్వేషన్లో మీ వాటా ఇంతే అని చెప్పేసి చూపించి ఆ జనరల్ కట్ ఆఫ్లో ఉన్న వాళ్ళని కూడా లెక్కించి చూపించి మీ వాటా అయిపోయిందని చెప్పే మోసము ఎంత మోసము, ఎంత దగ. క్లియర్గా ఎవరికైనా అర్థమవుతా ఉంది. జనరల్ కట్ ఆఫ్ లోపల ఉన్నటువంటి వాళ్ళు ఏ వర్గం అయినా అది జనరల్ వర్గం అని తెలుసు మన అందరికీ. కానీ ఇవాళ రెండున్నర దశాబ్దాలుగా అదే పేరిట ఆ ఎడక్వేసి ఎలా లెక్కించాలి, శాస్త్రీయబద్ధంగా రిజర్వేషన్ రూల్ ఆఫ్ రిజర్వేషన్ రోస్టర్లో లెక్కించాలా లేకపోతే జనరల్ కట్ ఆఫ్లో వెళ్ళిన దాన్ని కూడా లెక్కించాలనేటువంటి ఆ అంశం తెలుసుకోవడానికి మేము ఎంత వెనకబాటుతనానికి గురవుతా ఉన్నామో అర్థమవుతా ఉంది. అంటే ఇవాళ ఆ జీవోలు తయారు చేసినటువంటి అధికారులకు తెలుసు క్లియర్గా వీళ్ళని ఇక్కడే కూర్చోబెట్టాలి, ఏదో పదోన్నతులు ఇస్తున్నాము, ఇవాళ ఏదైతే అప్పర్ క్యాడర్లో తీసుకుపోయి కూర్చుంటే కూర్చో కాన్సిక్వెన్స్ సీనియారిటీ ప్రకారం కూర్చోబెడుతున్నాము, వీళ్ళు మనకంటే సీనియర్లు అవుతున్నారు, కానీ వీళ్ళు రోస్టర్ని దాటి వీళ్ళ రోస్టర్ని దాటి కూడా తీసుకోవడానికి వాళ్ళు మాత్రం వెనకడుగు వేయలే.
అక్కడ మాత్రం వాళ్ళకి అన్యాయం అనిపించలే. కానీ ఇవాళ కళ్ళ ముందు లాక్కుంటున్న అంశాన్ని ఇవాళ ఎంతమంది ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు పదోన్నతులు అన్యాయం అయ్యారని చూస్తూ ఉంటే గుండె తళుక్కుపోతుంది. ఇది సామాజిక సామాజిక న్యాయం కోసం చేసేటటువంటి ఒక ఉద్యమం. ఇది ఈ ఉద్యమాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి. ఇవాళ సిక్స్టీన్ క్లాస్ ఫోర్ని బేస్ చేసుకొని ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకి ఇస్తాను, మేము స్వాగతిస్తా ఉన్నాం, మనస్ఫూర్తిగా స్వాగతిస్తా ఉన్నాం. అదే రకంగా ఇవాళ ఏదైతే ఉద్యోగ ఉపాధ్యాయులు ఎస్సీ ఎస్టీ ఉద్యోగ ఉపాధ్యాయులకు పదోన్నతులు జరుగుతున్న అన్యాయం విషయంలో కూడా పరిశీలించాలి మీరు. క్లియర్గా ఏ రకంగా వీళ్ళకి అన్యాయం అవుతుందని చెప్పేసి క్లియర్గా మా దగ్గర డేటా ఉంది. ఈ డేటాను కూడా మీరు పరిశీలించాలి. మేము ఇటు ఒకవైపు తెలంగాణ ట్రైబల్ టీచర్ ఫెడరేషన్గా ఇవాళ ఏదైతే ఇవాళ ఎస్సీ ఎస్టీ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలుగా అనేక రకాలుగా ఆందోళన, చిన్న చిన్న ఆందోళన చేస్తూ ఉన్నాం. మా మా చేతిలో పవర్ లేదు కాబట్టి మమ్మల్ని ఆందోళన స్థాయికి ఉంచేశారు మీరు. ఇవాళ ఎంత ఎంత భయంకరమైనటువంటి సందర్భం అంటే, మీకు అవసరమైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చేసి ఆల్రెడీ మీరు అన్ని రంగాల్లో ముందంజలో ఉన్నప్పటికీ ఇంకా ఎక్కడెక్కడ ఎవరైనా పరిగెపత్తిలాటలు ఎక్కడ కింది స్థాయిలో ఉంటే వాళ్ళను కూడా పైకి తీసుకోవాలనే ఉద్దేశంతో, పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ దా అసలు వాస్తవంగా ఎకనామికల్ బేస్ అని మీద రిజర్వేషన్ ఇవ్వద్దు, కానీ దాన్ని ఒక అమెండ్మెంట్ చేసి ఆ జీవో ఆ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చేస్తారు. అంటే ఇంకా ఎవరు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ కంటే కింద ఉండడానికి వీల్లేదు. అన్ని వర్గాల్లో అన్ని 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 డిపార్ట్ అన్ని అన్నిట్లో మేము ముందంజలో ఉన్నాము. ఇంకా కింద ఎవరైనా మిగిలి ఉంటే వాళ్ళను కూడా రిజర్వేషన్లకు మించి రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళని పై తీసుకోవాలనే కుట్ర మీకంతా ఉంటే, మరి మాకు ఈ సామాజిక ఉద్యమం చేసి ఏదైతే హక్కులు ఉన్నాయో రాజ్యాంగ హక్కుల్ని ఖచ్చితంగా కొట్లాడి సామాజిక యుద్ధంగా మలిచి ఖచ్చితంగా సాధించుకుంటాము. ఈ విషయాన్ని మీరు ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మరి సమాజం గుర్తించాలి. మేము చేసే ఉద్యమం సామాజిక ఉద్యమం, మేము చేసేటటువంటి పోరాటం సామాజిక పోరాటం. ఇవాళ నేను చాలా క్లియర్గా చెప్తా ఉన్నా, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ బీసీలకు తీరని అన్యాయం. ట్వంటీ నైన్ జీవో ఏదైతే తీసుకొచ్చిందో రిక్రూట్మెంట్ జీవో మొన్న లాస్ట్ ఇయర్ హారిజెంటల్ పేరిట ఏదైతే ఆ G O S C S T B C minority ఖచ్చితంగా ఇలా టాప్లో జనరల్లో కొడితే వాళ్ళని తీసుకువచ్చి రిజర్వేషన్ రోస్టర్లో కూర్చోబెడతా ఉన్నారు. అదెంత పెద్ద మోసం అంటే ఈ వీటి మీద ఎవరు మాట్లాడాలి? పక్కనోడా, పరాయి కూడా, కిరాయి కూడా? వాళ్ళకి కావాల్సింది వాళ్ళు ఖచ్చితంగా ఏదో రకంగా అన్నిటికీ మించి వాళ్ళు తీసేసుకుంటా ఉన్నప్పుడు ఇన్ని రకాలుగా తొంభై తొమ్మిది శాతం ఉన్న మనం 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 అంటా ఉన్నామే, మనం ఎందుకు మాట్లాడట్లేదు, ఈ అంశాన్ని ఎందుకు గుర్తించట్లేదు అనే విషయాన్ని కూడా మీరు గుర్తించాలి. ఇవాళ ఒక ఒక కేవలం తెలంగాణలో ఒక నలభై ఐదు యాభై మండలాలు ఉన్నటువంటి ఏజెన్సీ మండలాలు, ఏజెన్సీ మండలాలకు స్వయం ప్రతిపత్తి ఇచ్చింది రాజ్యాంగంలోనే స్వయం ప్రతిపత్తి కల్పించారు. దానికి ఒక సపరేట్ రాజ్యాంగం, దానికి ఒక పిఓ, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు, దాని దాన్ని దానికి ఉన్నటువంటి ప్రత్యేక హక్కులు one by seventy act PESA చట్టము, అదేవిధంగా two forty four article fifth షెడ్యూల్లో ఇంత క్లియర్గా పెద్ద ఎత్తున రాయ రాయబడినటువంటి అంశాన్ని లేనటువంటి అంశానికి ఆపాదించి ఇదైతే ఈ ఏదైతే భారత రాజ్యాంగం రాసినప్పుడే ఈ ఆర్టికల్స్ క్లియర్గా రాయబడ్డాయి. అలాంటిది ఫోర్టీన్ ఇప్పుడట కోర్టులు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి fourteen article, fifteen article, sixteen article Indra Sawhney కేసుని ఆపాదించి యాభై శాతానికి మించొద్దు, అది మించాలని ఆల్రెడీ అన్ని హక్కులు వాళ్ళకి ఇవ్వాలని ఈ మధ్య కాలంలో హైకోర్టు కూడా తీర్పు ఇచ్చి తీర్పిచ్చింది. ఏదైతే రాజకీయ రిజర్వేషన్ కోసం కొంతమంది ఒక సొసైటీకి ఏర్పడి మరి కోర్టును ఆశ్రయిస్తే క్లియర్గా చెప్పింది వాటిలో మా ఇన్వాల్వ్మెంట్ ఉండొద్దు. అదే మాట జీవో నెంబర్ త్రీలో కూడా ఉండేది ఉండేది. హైకోర్టు జడ్జిమెంట్ క్లియర్గా ఇస్తే సుప్రీంకోర్టు కరోనా టైంలో ఇక ఆ తీర్పుని తప్పుడు తీర్పుగా ఇచ్చేసింది. ఆ తీర్పు మాకు బాగా బాధించింది. నలభై మండలాలు ఉన్నటువంటి చిన్న ప్రాంతం అనున్న హక్కులన్నీ, ట్రైబల్స్కి దక్కాల్సిన హక్కులన్నీ కూడా ఇవాళ రోడ్డు మీద పడ్డాయి. ఎనభై శాతం ట్రైబల్స్ ఉన్నటువంటి వాళ్ళకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది, ఇరవై శాతం ఉన్న వాళ్ళకి నైంటీ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది. ఇది అన్యాయం కాదా? ఇవాళ ఇంత పెద్ద అన్యాయము ఇవాళ అమిత్ షా గారు ఓపెన్గా చెప్తా ఉన్నారు. గతంలో ఏదైతే సెల్వ జూడడం ఇచ్చినటువంటి తీర్పుని ఇవాళ ఏదైతే ఉపరా ఉప ఉపరాష్ట్రపతి మరి ఇలా నామినేషన్ చేసినటువంటి మరి అభ్యర్థి మీదికి మీదికి ఆ పాత పాత అంశాన్ని తీసుకొచ్చి లేవంటే సుప్రీంకోర్టులు ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్కి తొత్తుగా మారుతుందన్న మీ ఉద్దేశం. ఆ తీర్పులు మీరు చెప్పినట్టుగా ఇచ్చేస్తారనా మీరు అనేది మాట? అంటే మీరు ఇన్ని తప్పుడు తీర్పులు ఇచ్చి ఇప్పించి ఉంటారు అనేది మేము కూడా గమనిస్తా ఉన్నాం. ప్రజలకు మేము కూడా గమనించాలి కదా మీ మాటని. ఇవాళ మీకు క్లియర్గా మీరు చూడాల్సిన అంశం ఇది. ఇది చాలా సామాజిక కోణ అంశము. ఆయన ఇస్తే తప్పు, మీరు ఇప్పిస్తే ఒప్పు. ఇది చాలా చాలా బాధించే విషయం, దీనిలో లోతుగా ఉంది. మేమంటా ఉన్నాం, మీకు అవసరమైతే అన్ని ఉద్యమాలు లేపుతారు, మీరు అన్ని అంశాలు లేపుతారు. ఇవాళ ఈ తెలంగాణలో ఒక ఉద్యమం నడుస్తూ ఉంది. వాళ్ళు వ్యాపారం పేరిట వచ్చారా లేదా అని మాకు తెలియదు, కానీ గో బ్యాక్ మార్వాడి అని చెప్పడం ఎంత అంటే భారతదేశంలో భారతీయుడు ఏ రాష్ట్రంలో జీవించొద్దనా అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం విషయంలో ఎక్కడో ఒక చోట ఇవాళ మాకు జరుగుతుంది సామాజిక అన్యాయం, మోసం. మేము మాది నిజాయితీగా ధర్మంగా అడిగేటటువంటి అంశం ఇది. ఇవాళ కొన్ని అంశాలు మీకు అనుకూలమైనటువంటి దాన్ని ఇవాళ మేము కొట్లాడినాం. ఆంధ్ర మా ప్రాంతం కావాలి, మా నీళ్లు మా నిధులు మా నియామకాలు కావాలని ఆంధ్ర పాలనలో మేము మగ్గొద్దని చెప్పేసి కొట్లాడి ఎట్లయితే సాధించుకున్నారు తెలంగాణని. ఇవాళ ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా గో బ్యాక్ మార్వాడి అనే పేరిట ఇక్కడ ఏదో వాళ్ళంతా వచ్చి అంతా ఆక్యుపై చేసుకుని వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించారు అనేటటువంటి అంశం ఏదైతే ఉందో, మాకు కూడా ఇవాళ మా అంశాల్లోకి మాకు రిజర్వేషన్ ఉన్న వర్గాలకి రిజర్వేషన్ లేకుండా చేసి రిజర్వేషన్ లేని వర్గాలకు రిజర్వేషన్ ఇస్తున్నట్టుగా చేస్తున్నటువంటి జిఓ టూ ఎడక్వేసి ఆ మీ యొక్క వాటా సరిపోయిందనే దాని మీద తీసుకొచ్చి మా రోస్టర్ని జనరల్ రోస్టర్కి మార్చేటటువంటి మోసాన్ని మేము పసిగట్టాము. వెరీ క్లియర్గా దీన్ని మేము సామాజిక న్యాయంగా కొట్లాడుతా ఉన్నాము. ఎస్సీ ఎస్టీ ఉద్యోగ ఉపాధ్యాయ జేఏసీతో పాటు ఇలా బీసీలు మైనారిటీలు కూడా తోడవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మా కొట్లాటతో నిజాయితీ ఉంది, మా కొట్లాటలో ధర్మం ఉంది. ఏదైతే ఈ ధర్మాన్ని పక్షాన్ని